అందరికీ నమస్కారం. ఇప్పుడు సభ ప్రారంభమవుతున్నది. మన వైకుంఠ ప్రభాకర్ చౌదరి గారు, మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు, అశాంతికి, అవినీతికి తార్కాణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వానికి నిత్యం అనునిత్యం ప్రజల కోసం దయచేసి ఆ జెండాలు దింపేసేయండి. అనునిత్యం ఏ కష్టం వచ్చినా జెండాలు దించేసేయాల. అవి కూడా తీసేసేయండి అమ్మా, కింది దించేయండి, మొత్తం కింది దించేయాల. దయచేసి అన్ని దించేసేయండి, దించేసేయండి. అది కూడా ప్లకార్డ్ కూడా తీసేయండి. రాష్ట్రంలో దేశంలో ఏది జరిగినా అనునిత్యం ప్రజల సంక్షేమం కోసం పరితపించి అభివృద్ధిని సంక్షేమాన్ని సంపాదనలో చూసి అన్ని వర్గాల సంక్షేమాన్ని పరిరక్షించాలని అనునిత్యం పాటుపడేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిత్వానికి మధ్య జరిగే ఈ ఎన్నికల్లో మనం జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. మీ అందరూ కూడా తెలుసు, అధికారం అనేది అనుభవించడానికి మాత్రమే, అధికారం అనేది ఆస్తుల్ని కూడబెట్టుకోవడానికి మాత్రమే అని గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులు నిరూపిస్తే, నేడు జగన్మోహన్ రెడ్డి గారు మరింతగా తాను రాజభవన్లో ఉంటూ రాష్ట్రంలో ఏ విపత్తులు వచ్చినా, ఏ ఇబ్బందులు వచ్చినా, ఎక్కడ ఏమి జరిగినా, అశాంతి జరిగినా నిమ్మకు నీరెత్తినట్టు తన యొక్క రాజసంతో ఆ యొక్క విలాసవంతమైన భవన్లో ఉంటూ ప్రజలకు జవాబుదారుగా లేనటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తిస్తున్నాం. కానీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో కరువు వస్తే నేనున్నానని చెప్పి పశువులకు సైతం పశుగ్రాసం కావాలని, అదేవిధంగా ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వస్తే విశాఖపట్నంలో బస్సుల్లో కూడా నిద్రపోయి నేను ప్రజల కోసం తిరిగి పూర్వ పరిస్థితులు కల్పించేంత వరకు నేను ఈ యొక్క విశాఖపట్నాన్ని వదలనని చెప్పి ఆచరణయోగం చేసి అనునిత్యం ప్రజల కోసం పరితపించేటువంటి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి తేడాన్ని రాష్ట్రంలో, దేశంలో అందరూ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. దురదృష్టవశాత్తు 2019లో అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడి పోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి, తిరిగి మీరు రావాలనేటువంటి నినాదంతో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అనునిత్యం ప్రజలు నిరీక్షిస్తున్న సమయం ఆసన్నమైంది. ఈ సమయమే మే 13 ఈ రాష్ట్రంలో జరగబోయేటువంటి ఎన్నికలు. అందుకనే మీరందరూ కూడా ఆలోచించాలి. మన జిల్లా విషయానికి వచ్చినప్పుడు అనునిత్యం అనావృష్టి ప్రాంతమైన అనంతపురం జిల్లాలో నేనున్నానని చెప్పి బెంగళూరు నుండి అనంతపురానికి 200 కిలోమీటర్లు ఇండస్ట్రియల్ కారిడార్ గా తీర్చిదిద్దడానికి దోహదపడేటువంటి కియా పరిశ్రమ తెస్తే 18,000 కుటుంబాలు పరోక్షంగా ప్రత్యక్షంగా జీవనోపాధి కల్పిస్తున్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. అంటే ఒక నాయకుడు ప్రజల్ని భయపెట్టి పరిపాలన సాగిస్తాడు. మన చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు భయపడి పనిచేసేటువంటి వ్యక్తిత్వం. ఒక నాయకుడు, రాజకీయ నాయకుడు తాను గుండాలకి, రౌడీలకి, దౌర్జన్యాల మీద ఆధారపడతాడు. కానీ ఇతను ముఖ్యమంత్రిగా రాయలసీమలో ఫ్యాక్షనిజం పోవాలి, శాంతి భద్రతలకు విఘాతం లేనటువంటి వ్యక్తిత్వం ఉండాలని మనందరూ కూడా ఒకటి ఆలోచించాలి. ఎమ్మెల్యేలు ఉన్నటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఎక్కడైనా తప్పు చేస్తే ఒక్కనాడైనా మందలించాడా? చంద్రబాబు నాయుడు గారు అంటే భయంతో ఎమ్మెల్యేలు జవాబుదారుగా ఉండాలని ప్రతి చిన్న విషయంలో కూడా ఆ చంద్రబాబు నాయుడు గారికి జవాబు చెప్పుకోవాల్సిన భయంతో పనిచేసినటువంటి సంఘటనలు. అందుకనే ప్రజా నాయకుడు ఎప్పుడు కూడా జవాబుదారుగా ఉండాలి, బాధ్యత వహించాలి. అందుకు ప్రత్యక్ష నిదర్శనం నారా చంద్రబాబు నాయుడు గారు. అందుకనే ఈ నియోజకవర్గంలో కూడా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్రం జిల్లా పరిస్థితులు పక్కన పెట్టినప్పుడు 120 కోట్లతో ఒక ప్రపంచ బ్యాంకు నుంచి పైప్ లైన్ వర్క్స్ వస్తే నేను స్వయంగా వెళ్ళి మీరు ఇవ్వాలంటే ఈ రోజు 11 ఎలివేటర్ రిజర్వాయర్తో నీళ్లు ఇచ్చాం. దాని మూలాన 30 ఏళ్లు నీళ్లు అనంతపురం తాగునీటి సమస్యలు అనేటువంటి ఘనత తీర్చినటువంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఆలోచించండి. అదేవిధంగా 160 కోట్లతో సూపర్ స్పెషల్ హాస్పిటల్ స్వచ్ఛ సురక్ష యోజన పథకం కింద వస్తే పెద్ద పెద్ద ఆసుపత్రికి పోవాల్సిన పని లేదని చెప్పి హైదరాబాద్ నగరాన్ని పోకుండా ఆసుపత్రికి వస్తే ఈ రోజు కూడా ప్రారంభోత్సవం చేయాలా. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి వస్తే కేంద్ర మంత్రిని పిలిపించి అక్కడ ప్రారంభించేటువంటి బాధ్యత కూడా ఈ రాబోయే కాలంలో ముఖ్యమంత్రి గారు తీసుకుంటారని మనం చేస్తున్నా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కడపకు పోండి, నీటి సరఫరా సరిగా లేదు. అదేవిధంగా బెంగళూరు సిటీలో నీటి సరఫరా లేదు. అనంతపురంలో 20-30 ఏళ్లు రెండు పూటలా నీళ్ళు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రసాదించినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మనం చేస్తున్నా. అందుకని అదేవిధంగా రింగ్ రోడ్డు ఒకటి శాంక్షన్ చేశాడు అనంతపురానికి. చేస్తే ప్రభుత్వం ఎన్నికలు వచ్చాయి పోయాయి, రింగ్ రోడ్డుకు ఆచరణయోగ్యం కాలేదు, కానీ జీవో ఇచ్చాడు. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అనంతపురంలో కావాలని చెప్పి కల 460 కోట్లతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ the హడ్కో లోన్ కూడా ఇవ్వడం, ఎన్నికలు రావడం, అది తెరమరుగబడింది. నేను ఈ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులకి కానీ ప్రభుత్వానికి చెప్పా, మీరు ఒక్కరోజు కేబినెట్ లో పెడితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, ఎందుకు ఇవ్వలేదని చెప్పి. ఈ విధంగా ఈ రాష్ట్రం కోసం, ఈ జిల్లా కోసం, ఈ నగరం కోసం ఏదైనా ప్రజలు ప్రతినిస్తే స్వచ్ఛందంగా ఇచ్చేటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎంపిక చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. శాంతి ప్రజలు రాష్ట్రంలో సుఖంగా ఉండాలా, ప్రశాంతంగా ఉండాలంటే చంద్రబాబు నేతృత్వంలో ప్రభుత్వం అవసరంగా ఉంది. మనమందరం కూడా శాసనసభకు ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపిస్తే అది చంద్రబాబు నాయుడు గారికి ఓటేసినట్లు అవుతుంది. పార్లమెంటుకు ఓటేసి అభ్యర్థిని గెలిపిస్తే ప్రధానమంత్రిని ఎన్డీఏ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నట్లు ఉంటుంది. ఈ విధంగా రెండు ఓట్లను వేసి ఈ ఇన్ని రోజులు 5 ఏండ్లు మనం కేసులు పెట్టించుకొని ఆర్థికంగా ఈ నగరంలో నష్టపోయి ఎంతో మంది కార్యకర్తలు, నాయకులంతా కూడా నలిగిపోయాం, పోరాటాలు చేశాం. ఈయన జైల్లో ఉంటే మీరందరూ కూడా ఉవ్వెత్తున వచ్చి ఇచ్చినటువంటి ఆ యొక్క సంఘీభావం తెలుగుదేశం పార్టీ చరిత్ర ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. ఈ విధంగా అనునిత్యం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ప్రభుత్వం రావాలా, పార్టీలో పనిచేయాలని చెప్పి సుశిక్షితులైన కార్యకర్తలుగా పనిచేసిన మీ అందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా కృతజ్ఞత ఉన్నదని తెలియజేస్తూ, రాబోయే ఎన్నికల్లో ఈ అనునిత్యం కష్టపడి మనం శాసనసభని, పార్లమెంట్ సభ్యుని గెలిపించుకోవడానికి దోహదపడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్. ఈరోజు.